శివకామేశ్వరి గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
శివకామేశ్వరి గారు, మీరు లలితాదేవి గురించి, ఆ మహారాజ్ఞి గురించి ఎంతో గొప్పగా ఆమె తత్వ విచారణ చెప్తున్నారండి.
చెప్పండి. అవునండి.
మీరు అమ్మవారు ఏంటి, అమ్మవారి తత్వం ఏంటి అన్న తత్వ విచారణ చెప్తున్నారు. వింటున్నంతసేపు మేము బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయి అమ్మలోకంకి వెళ్ళిపోతున్నాం. చాలా అద్భుతంగా ఉంది, చాలా చక్కగా వివరణిస్తున్నారు, బాగుంది. కానీ అది అయిపోయి విన్న తర్వాత ప్రేక్షకులు ఎలా మనం అమ్మవారిని తెలుసుకోవాలి, అమ్మవారి గురించి ఎట్లా ఈ చక్రాలు అంటారు, వాటిని ఇది చేయమంటారు, యాక్టివిటీ చేయమంటారు, అమ్మవారి గురించి అంతర్ముఖంగా తెలుసుకోమంటున్నారు.
అవునండి.
అంతర్ముఖంగా తెలుసుకోవాలి అంటే ఎలా తెలుసుకోవాలి అని చాలామంది నాకు ఫోన్లు చేసి అడుగుతున్నారండి. అమ్మవారిని అంతర్ముఖ సమారాధ్య అన్నారు, బహిర్ముఖ సుదుర్లభ అన్నారు.
అవును అవును
బహిర్ముఖంగా ఆమెను తెలుసుకోలేము, అంతర్ముఖంగా ఎలా తెలుసుకోవాలి ఏంటి అన్నది మీరు మా ప్రేక్షకులకు వివరించండి అమ్మా.
అవును, తప్పకుండా తెలియజేస్తానండి. ముందు అందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. ఆధ్యాత్మికత మొత్తము ఈ ఒక్క వాక్యం చుట్టూ తిరుగుతుంది.
అవునండి,
ఏం చెప్పింది? నువ్వు బయట ఎంత వెతికినా నేను దొరకను,
అవును,
ఎంత వెతుకు నేను దొరకను. ఎక్కడ దొరుకుతా? అంతర్ముఖంగా. అంతర్ముఖం లోపల, అంతర్ అంటే లోపల, ముఖం. మరి ముఖం ఇట్లా ఉంది కదా, ఈ ముఖానికి లోపల ఇంకో ముఖం ఉంటుంది, దాని లోపల చూడాలి, దాంతో చూడాలి.
దాంతో చూడాలి.
అంటే ఇక్కడ కర్మచక్షువులు కనిపిస్తున్నాయి మనకి, ఈ జ్ఞానచక్షు ఉంది మనకు కూడా.
అవునండి, ఆ జ్ఞానం ఆలోచించట్లేదు కదా.
ఆ జ్ఞానచక్షువుతో చూసినప్పుడు మాత్రమే మనకి అంతర్ముఖము.
అవును, ఆ జ్ఞాన చక్షుతో ఎలా చూసుకోవాలి అన్నది మరి వివరించండి.
తప్పకుండా తప్పకుండా. ఈ అంతర్ముఖం అంటే ఏంటి? సింపుల్గా చెప్పుకోవాలంటే ఆత్మావలోకనం.
ఏదో ఇంకొకసారి చెప్పండి అమ్మా.
అంతర్ముఖాన్ని డీకోడ్ చేసుకున్నాం అనుకోండి, ఆత్మావలోకనం అంటే మన ఆత్మని మనము విమర్శ, ప్రశంస
మనకు మనమే
అంతే కదా. ఎలా అంటే ఒక తప్పు చేసాం, దాన్ని ఎలా సరిదిద్దుకోవాలి అని ఆలోచిస్తామా? ఆ ఆలోచించినప్పుడు మంచి ఏవో కొన్ని మంచి వస్తూ ఉంటాయి మనలో.
ఆలోచిస్తాము,
ఈ మంచి రావడమే అంతర్ముఖం. ఆ
మంచిగా ఆలోచిస్తాము.
మంచి కనపడడమే అంతర్ముఖం, ఆ మంచే అమ్మ. అదే ఈ ఆధ్యాత్మికత దగ్గరకు వచ్చేసరికి ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అంటారు.
అవి విశేషక.
అంటే అమ్మ కస్తూరి కుంకుమను ధరించింది అని చెప్పి మనం బయట చెప్పుకుంటున్నాం. కానీ ఇక్కడే ఎందుకు ధరించాలి కుంకుమ?
అవును కదా,
మనం అందరం ఇక్కడే ఎందుకు ధరించాలి అనేది అంతర్ముఖంగా ఆలోచించండి.
అక్కడ జ్ఞాననేత్రం ఉంది కాబట్టి ధరించాలి అంటారు. ఆ జ్ఞానం ఎలా సంపాదించుకోవాలన్నది కావాలి కదా,
జ్ఞాన నేత్రము ఒకటైతే అమ్మ మనకి ఏం ఇండికేట్ చేస్తోంది? ఇప్పుడు అంతర్ముఖంగా చూడాలంటే ఎలా చూడాలో చెప్తా చూడండి. ఇది ఒక ఉదాహరణ అంతే.
చెప్పండి.
నీ జ్ఞానానికి మొత్తానికి ఇది కేంద్రము.
ఈ కేంద్రము కాబట్టే నువ్వు నుదుటిని బొట్టు ధరించాలి. ఇది కేంద్రము అనే సంగతి నీకు ఎప్పుడు గుర్తొస్తుంది? అంతర్ముఖమైనప్పుడు మాత్రమే తెలుస్తుంది ఇది కేంద్రం. ఎందుకంటే బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి విభేదన ఉంటుంది. మనకు లలితా సహస్రనామం ఆ జరిగినప్పుడు బ్రహ్మగ్రంథి విభేదిని, విష్ణు గ్రంథి విభేదిని, రుద్రగ్రంథి విభేదిని అని చెప్పినప్పుడు కంఠం విశుద్ధి దగ్గరికి వచ్చేసరికి మనకి చక్కటి జ్ఞానం వస్తుంది.
అవును, మన లలితా సహస్రనామాల్లోనే ఉన్నాయండి.
ఎందుకంటే చూడండి, చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ, ఇది ఒక్కటి చెప్తాను మీకు అంతర్ముఖం అంటే ఏంటో బాగా అర్థమవుతుంది.
నాగా సౌగంధిక లతస్కచ చెప్పండి.
చంపక, అశోక, పున్నాగ.
మూడు దేవతా వృక్షాలే కదా.
చంపక అంటే సంపెంగ, అశోకం అంటే అశోకం అంటే చూడండి నా పేరే అశోకము, శోకము లేనిది.
అవునండి. అశోకము, అశోకము కాదు, అశోకము, శోకము లేనిది.
అశోకము అంటే అశోకము అంటే శోకము లేనిది. తర్వాత చంపక, శోక, పున్నాగ, సౌగంధిక, ఈ నాలుగు పుష్పములు.
ఓ పున్నాగ, సౌగంధిక.
ఇక్కడ మనకి తీసుకుంటే ఏం చెప్పుకుంటాము, మనం మామూలుగా బయట చదువుకుంటున్నాం. బయట చదువుకుంటే ఏం చెప్తాం, అమ్మవారికి సంపెంగ ఇష్టం, అలాగేనేమో అశోక పువ్వులంటే ఇష్టము, లేకపోతే పున్నాగ పువ్వులంటే ఇష్టము, లేకపోతే ఎర్రని పద్మం అంటే సౌగంధికం అంటే ఎర్రని కమలం పద్మం ఇష్టం అనుకుంటాం.
అవును, సౌగంధిక.
అంటే
అవి కష్టపడి వెతికి ఖర్చు పెట్టి కొనుక్కొచ్చి అమ్మవారి దగ్గర పెట్టేస్తున్నాం, కానీ మా లోపల ఏమిటన్నది తెలుసుకోలేకపోతున్నాం కదా.
కొనుక్కుని పెట్టేసి ఇదే ఇప్పుడు మీరు అడిగారే అదే అంతర్ముఖం అంటే.
అదే మరి, అదే నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
ఇప్పుడు చూడండి, చంపక శోక పున్నాగ. చంపకము అంటే సంపెంగ.
చంపకం.
సంపెంగ చూడండి ఎన్ని ఇలా విడి ఉంటుంది రేకులు,
కానీ గుత్తుగా ఒక చోటకే ఉంటుంది.
ఇలాగా ఉండి ఇలా విడిగా ఉంటుంది.
అవును, విడివిడిగా
అంటే ఇక్కడ ఏంటి, పంచ జ్ఞానేంద్రియములు పంచ కర్మేంద్రియముల మీద ఆపేక్ష తగ్గిపోతే బ్రహ్మగ్రంథి విభేదనం జరుగుతుంది. గ్రంథి అంటే ముడి.
ముడి.
నీ ఇంద్రియముల మీద ఆసక్తి తగ్గించుకో చంపకము అది చెప్తుంది. చంపకం అంటే మార్కెట్లో దొరుకుతున్నాయి కదా అని సంపెంగ పువ్వు తెచ్చి పెట్టడం కాదు,
అవును, తెచ్చి పెడితే అబ్బో చాలా మంచిదని పెడతాం, కానీ దాని గూఢార్థం.
పెడతారు అది. ఇప్పుడు అదే చెప్తున్నా, సంపెంగ పువ్వు పెట్టాలి, పెడితేనే కదా సంపెంగ పువ్వు తెలుస్తుంది.
అవును కదా.
ఈ సంపెంగ పువ్వు యొక్క అంతర్ముఖం ఏంటి? ఈ సంపెంగ పువ్వు చెంపక ఇది పెట్టడం వల్ల నీ యొక్క బ్రహ్మగ్రంథి విభేదనం జరగాలి. ఎలా జరుగుతుంది? ఇంద్రియాల మీద ఆసక్తి తగ్గించుకో, బ్రహ్మగ్రంథి విభేదనం అయిపోయింది.
అయిపోయింది,
విషయలాలస భోగలాలస తగ్గించేసుకున్నాం. అలానే పూర్తిగా తగ్గక్కర్లే, స్కేల్ ప్రతిదానికి 80 100% ఉంటే 86-70%కి వచ్చినా మనం ఏదో సాధించినట్టే, సాధించినట్టేగా.
సాధించినట్టే.
వచ్చిన తర్వాత అశోక ఇక్కడ ఏమైంది? బ్రహ్మగ్రంథి అయింది. తర్వాత విష్ణుగ్రంథి.
విష్ణు గ్రంథి.
విష్ణుగ్రంథి విభేదనం దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుంది? ఆల్రెడీ అక్కడ విషయలాలస పోయింది, శోకం నశిస్తుంది,
శోకం నశిస్తుంది.
నశిస్తుంది. స్థిత ప్రజ్ఞ విష్ణుగ్రంథి విభేదనం అయితే హ్యాపీ అంటే ఒక రకమైన సచ్చిదానందం అన్నమాట.
అదే కదండి కావాలి.
ఇక్కడి నుంచే మొదలు. ఇంకా లోతుగా చాలా విషయాలు మనం ఆ నామం వచ్చినప్పుడు చెప్పుకుందాం.
అంటే
ఇది అంతర్ముఖంగా నేను చెప్తున్నాను. సంపెంగ పువ్వు నువ్వు పెట్టావు, ఆ పెట్టినప్పుడు నీకు జరగాల్సింది ఏంటి, కావాల్సింది ఏంటి?
పెట్టాము.
ఆ పువ్వు అమ్మవారికి పెట్టి మురిసిపోతూ ఉంటాం, అబ్బా ఎంత బాగుందో ఎంత బాగుందో అనుకుంటాం.
అవును కదా, ఆ సువాసనలను పీల్చుకుంటూ ఉంటాము.
మురవాల్సింది అక్కడ కాదు, ఇక్కడ ఏం జరగాలి, ఇది అంతర్ముఖం. అక్కడ పువ్వు పెట్టావు, బాగుంది, ఉత్సాహపడ్డావు,
బాగుంది. సరే, మనిషికి ఉత్సాహం కూడా కావాలి.
ఆనందం వచ్చింది. ఇప్పుడు నువ్వు ఈ పువ్వు ఇక్కడ పెట్టాను, నాకు ఉత్సాహం వచ్చింది, దీని యొక్క అంతర్ముఖం ఏంటి? నేను ఇది పెట్టాను కాబట్టి నాకు ఇంద్రియాల మీద ఆసక్తి తగ్గాలి. ఇక రెండవది అశోకము, సూక్ష్మము, కుండలిని అంత అశోకము.
అశోకం
ఎప్పుడైతే నీలో ఇక్కడ స్థూలం మీద వదిలేసావు, స్థూలం అంటే భౌతికం మీద ఆసక్తి పోయింది, తర్వాత ఏమొచ్చింది? సూక్ష్మము. సూక్ష్మ శరీరం అంటే కుండలిని.
ఉండాలి,
ఎప్పుడైతే సూక్ష్మ శరీరానికి వచ్చేసావో ఆనందం. ఇదే కదా అంతర్ముఖం
రావాలి కదా.
రావాలి. అందుకే బ్రహ్మగ్రంథి నుంచి మొదలవ్వాలి, చంపకం నుంచి మొదలవ్వాలి. చంపకం పెట్టాక అశోకానికి రావాలి. అందుకే ఈ పువ్వులన్నీ మార్కెట్లో దొరికేవి కాదు. చాలా మీరు విశ్లేషణ విన్నారో లేదు ఎవరిదైనా, అమ్మవారి కొప్పు చుట్టూ ధరించిన పువ్వులు ఎక్కడా దొరకవు, ఆ వాసన కూడా ఎక్కడా మనం పీల్చలేము అని చెప్తూ ఉంటారు. విన్నారా ఎప్పుడైనా?
అసలు ఆమె శరీరం నుంచే సువాసనలు వస్తాయంటారు.
అది ఎందుకు అనుకుంటున్నారు? దీనివల్ల అంతర్ముఖ ఆవిడ కూడా ఆవిడ చేసి ఎప్పుడైనా ఇక్కడ లేనిది అక్కడ లేదు, అక్కడ లేనిది ఇక్కడ లేదు, ఆవిడ దగ్గర లేనిది మన దగ్గర లేదు, మన దగ్గర లేనిది ఆవిడ దగ్గర లేదు.
ఆమె కూడా అంతర్ముఖ, ఆమె మహారాజ్ఞి
ఆవిడ అంతర్ముఖ అయింది కాబట్టి మహారాణి శ్రీమాత అయింది.
శ్రీమాత.
మనల్ని కూడా ఆ వైపుగా అడుగులు వేయమనే ఈ అంతర్ముఖం గురించి ఎక్కువగా ప్రస్తావన వస్తుంది. తర్వాత వచ్చేసరికి పున్నాగా చూసారు, అందులోనే నాగా అంటే ఏంటి? సూక్ష్మ శరీరానికి ఎప్పుడైతే వచ్చామో నాగా అంటే కుండలిని పాముతో పోలుస్తారు.
అవునండి, అవునండి, మన వెన్నుపాముతోనే పోలుస్తారు కదా.
విన్నారా? పోలుస్తారు కదా, కుండలిని పాములాగా ఉంటుంది.
అవును, మన వెన్నుపాము.
అప్పుడు ఏమైంది? పున్నాగ యాక్టివేట్ అయ్యి బ్రహ్మగ్రంథి విభేదనం జరిగింది, విష్ణుగ్రంథి విభేదనం జరిగింది. ఏమైంది? విశుద్ధికి వచ్చింది పున్నాగ. అక్కడేమైంది? మంచి వాక్కు వచ్చింది. అంతర్ముఖం అంటే ఇదే. పున్నాగ అంటే పున్నాగ పువ్వులు కాదు
అవి తెచ్చి పెట్టేసి దండం పెట్టేసుకుంటే అమ్మవారికి ఇష్టం కదా అనుకుంటాం.
అనుకుంటారు, కాదు.
అలా కాదు, మనలో ఉన్న పున్నాగా
పున్నాగ, ఆ కుండలిని అనే పున్నాగని యాక్టివేట్ చేయి, ఇది అంతర్ముఖం అంటే.
కుండలిని అనే పున్నాగని యాక్టివిటీ చేయాలి.
పున్నాగా నాగుని యాక్టివేట్ చేయి. ఇక్కడ విశుద్ధికి వచ్చింది.
విశుద్ధికి వచ్చింది.
తర్వాత ఆజ్ఞకి వెళ్ళిపోయింది. తర్వాత సౌగంధికల సత్కచ, చూడండి ఎర్రని కమలం, ఇక్కడ కమలం, సహస్రార కమలం, సహస్రార పద్మం, ఎర్రని కమలం ధరించింది సౌగంధికల సత్కచ.
సహస్రార కమల. ఆ విశుద్ధికి వచ్చినప్పుడు చెప్పలే మీరు మంచి మాట, వాక్కు.
విశుద్ధి నుంచి పున్నాగ, మంచి వాక్కు నుంచి మంచి జ్ఞానానికి వెళ్ళింది ఆజ్ఞకి. ఇక తర్వాత మిగిలింది సహస్రారానికి చేరుకుంది పున్నాగ. అక్కడ చేరిన తర్వాత ఏమైంది?
ఏమైంది?
సౌగంధికల సత్కచ, ఇంకేమీ లేవు, నీలో చెడు లక్షణాలన్నీ వదిలేసేసరికి మంచి సువాసనలు వస్తాయి, మంచి అసోసియేషన్ వస్తుంది నీ దగ్గర నుంచి, మంచి వాక్ వస్తుంది. ఎప్పుడు చూసినా ఏడుపు గొట్టు మొహం వేసుకుని ఉండవు, ఎప్పుడు నవ్విస్తూ నవ్వుతూ ఉంటావు.
ఆనందమయి.
విమర్శ ప్రతి విమర్శలు ఉండవు, వాళ్ళని విమర్శాలు, వాళ్ళలో లోపాలు వెతకవు. ఎందుకంటే నువ్వు అంతర్మథనం చేస్తున్నావు కదా, ఆత్మావలోకనం చేస్తున్నావు కాబట్టి నీలో ఉన్న లోపాలు సరిదిద్దుకోవడానికే నీకు సమయం సరిపోదు.
ఎదుటి తప్పులు ఎతకకుండా మనలో ఉన్నాయి మనం బాగు చేసుకోవాలి.
అంతే కదా. ఇప్పుడు ఈ వేలు ఇలా ఎందుకు భగవంతుడికి వాడద్దు అంటామంటే నువ్వు ఇలా ఇలా అని డిక్టేటం చేసి చూపిస్తూ ఉంటావు. అందుకని ఈ వేలు భగవంతుడి పూజకు వాడం. అప్పుడు ఇలా మానేసి ఇలా చూపించుకుంటాం, ఇలా మానేసి ఇలా చూపించుకున్నప్పుడు సువాసనలేగా, నీలో ఉన్న చెడంతా కడుక్కోవడమే అంతర్ముఖం.
అవును, అంతే కదా. అంతర్ముఖంలో చూసుకుంటే సచ్చిదానందమే
సచ్చిదానందం, సత్ చిత్ ఆనందం, అసలైన ఆనందం. అందుకే ఇక్కడ చూడండి, నిత్యమైనది నిజమైన ఆనందం. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, ఇది ఒక కళ.
కళ.
ఎందుకంటే మనం ఎప్పుడో కలుస్తాం, ఎదురెదురు పడతాం, ఒక కళ అంతే, ఎప్పుడో వస్తాం.
అవును, అంతే
కానీ నిత్యమైనదంటూ ఒకటి ఉంటుందిగా, మన ఎదురుకుండా నిత్యమైనది ఒకటి ఉంది, అదేంటో తెలుసుకోవడమే అంతర్ముఖం.
ఉంటుందిగా. మనలోనే మనం ఆనందాన్ని వెతుక్కోవాలి.
అంతర్ముఖం.
అంతర్ముఖం.
అందుకే ఈ అంతర్ముఖానికి మనకి కొన్ని శ్లోకాలు చెప్పారు. నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు భగవంతుణ్ణి అంతర్ముఖంగా ఎలా చూడాలి, ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి ఒక్కొక్క శ్లోకం మనం అందరికీ, మన మహిళా మనులందరికీ కూడా, సోదరీమణులందరికీ నేర్పుదాం.
మళ్ళీ చెప్పుకుందాం.
శ్రీమాత్రే నమః.
శ్రీమంత్రి.